Hello hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే మా వెడ్డింగ్ యానివర్సరీ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రోజు ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్ అనమాట, మా సెవెంత్ వెడ్డింగ్ యానివర్సరీ ఈ రోజు. ఈ రోజు అయితే నేను ఇలా సింపుల్ గా రెడీ అయిపోయా. అండ్ చేతన్ కూడా ఇలా సూట్ వేసుకుని రెడీ అయ్యాడు అనమాట. ఇది వాడి బర్త్డే గిఫ్ట్. సో ఇంకా ఫైనల్లీ ఇవాళకి సరిపోయింది ఆ డ్రెస్ వాడికి, అందుకనే ఈ రోజు వేసాము. అండ్ నేను కూడా ఈ శారీ మీషోలో తీసుకున్నా కదా, ఆల్రెడీ ప్రీవియస్గా మీతో షేర్ చేశాను కదా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానులేండి ఈ శారీ లింక్. జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేయండి. అండ్ ఆల్సో నేనైతే ఈ ఇయర్ రింగ్స్కి సెట్ అయ్యేలాగా ఈ చెంపస్వరాలు గోల్డ్ షాపింగ్ చేశానని చెప్పేసి మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా. ఇవి ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చాయి. ఈ శారీకి సెట్ అవుతుంది అన్నట్టుగానే శారీ తీసుకున్నాను అనమాట. నేను ఈ బుట్టల కోసమని ఇది కొన్నాను. ఈ ఇయర్ గోల్డ్ స్కీమ్ లో తీసుకున్నాం అనమాట. అండ్ ఇది ఈ గోల్డ్ రింగ్ కూడా తీసుకున్నాము. ఈ రెండింటి గురించి కూడా డీటెయిల్డ్ గా ఒక బ్లాగ్ అయితే పోస్ట్ చేశాను కదా. సో ఆ రెండు వీడియోస్ పోస్ట్ చేశాను. అంటే గోల్డ్ షాపింగ్ చేసినప్పుడు నేను ఏమేమి చూసాను ఏంటనేది ఒక బ్లాగ్ పోస్ట్ చేశాను. అండ్ తర్వాత ఈ వీటి వెయిట్ అండ్ ప్రైస్ అంతా మేము ఎలా ప్లాన్ చేసి తీసుకున్నాము, స్కీమ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఒక బ్లాగ్ పోస్ట్ చేశాను. సో ఆ రెండింటి లింక్ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సో అది ఈ రోజు అయితే ఇంకా ఇలా సింపుల్గా రెడీ అయిపోయి టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అట్లా ఏం చేయలే, మార్నింగే పాయసం చేసి ఇంకా స్వామికి ఇంట్లోనే చిన్నగా దీపం పెట్టుకొని ఇంకా స్టార్ట్ అవుతున్నాము. గుడికి వెళ్ళి ఆ తర్వాత బయట బ్రేక్ఫాస్ట్ చేసి వద్దాం అనుకుంటున్నాం అనమాట. అండ్ వచ్చేటప్పుడు కేక్ కూడా తీసుకురావాలి, చిన్నగా కేక్ కటింగ్ కూడా చేసుకుందాం అనుకుంటున్నాము. సో ఈరోజు సాటర్డే వచ్చింది కాబట్టి ఇంకా వెరీ సింపుల్ అని చెప్పాలి, ఎందుకంటే నాన్ వెజ్ అట్లా ఏం తినం కదా. సో వెజ్జే కాబట్టి ఇంకా సింపుల్గా ఇంట్లోనే కుక్ చేద్దాం అనుకుంటున్నా. అవన్నీ కూడా ఈ బ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇప్పుడైతే మేము టెంపుల్కి స్టార్ట్ అవుతాము. ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో ఇక్కడైతే నేను మార్నింగే లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర పెట్టడానికి ప్రసాదంలా ఉంటుంది కదా అని చెప్పేసి పాయసం చేస్తున్నాను అనమాట. ఇంట్లో కొంచెం దీపం పెట్టుకుని ఆ తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. అందుకనే ఫస్ట్ అయితే లేచి ఇంకా పాలు కాచేసి చేతనికేమో ఓట్స్ కూడా ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇంకా వాడికి బ్రేక్ఫాస్ట్ పెట్టి తీసుకెళ్తే మనం కాసేపు లేట్ అయినా ఇంకా లంచ్ వరకు గొడవ ఉండదు కదా అన్నట్టుగా అలా ప్లాన్ చేసుకున్నాను. ఇంకా ఫోటోషూట్ అన్నీ ఉన్నాయి కాబట్టి వాటన్నిటికీ వాడికి కొంచెం ఫిల్లింగ్గా ఉంటేనే కోఆపరేట్ చేస్తాడు. సో that మనం కూడా పీస్ఫుల్గా వెళ్ళొచ్చని ఇంకా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అసలు మాకైతే బ్రేక్ఫాస్ట్ బయట చేద్దామనే ప్లాన్ ఉంది. ఫైన్, ఇంకా వాడు కూడా తింటే తింటాడు, లేదంటే లేదులే, వాడు బ్రేక్ఫాస్ట్ వాడికి పెట్టేసి తీసుకెళ్తే బెస్ట్ అని ఫస్ట్ అయితే వాడు బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా చల్లారుతుంది కదా అని చెప్పేసి పక్కన పెట్టా అనమాట. ఈ గ్యాప్లో ఒక వైపు ఏమో పాలు కాచేస్తున్నాను, ఇంకో వైపు ఏమో ఉన్నా అనమాట.
డ్రై ఫ్రూట్స్ అండ్ సేమియా అయితే వేయించి పెట్టుకు.
ఇంక ఈలోగా పాలు కూడా కాగిపోయాయి. నేను ఎప్పుడు సేమియా చేసినా పాలు అయితే ఫస్ట్ కాచేస్తాను, సో that ఈజీగా త్వరగా అయిపోద్ది సేమియా పాయసం అయితే. సో ఇలా సింపుల్గా చేసుకుంటా అనమాట. పాలు ముందు కాచేయడం వల్ల ఇంకా కుక్ అయ్యే టైం కూడా చాలా తగ్గిపోతుంది. మధ్యలో మనం ఇవి ఫ్రై చేసుకుని ఇంకేమైనా వర్క్స్ చేసుకునేలాగా పాలు కాగిపోతాయి కాబట్టి ఈజీగా సింపుల్గా క్విక్గా అయిపోద్ది అనమాట.
సో ఇలా పాయసం అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక ఇంతకు మించి ఇంకా కుకింగ్ అయితే ఏం చేయలేదులేండి. టెంపుల్కి వెళ్ళాలి, ఇంకా తర్వాత ఫోటోషూట్ ఉంది కదా. సో అయిపోయిన తర్వాత అప్పుడు ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాం అనమాట. అసలు యాక్చువల్గా ఇంటి దగ్గర సెవెన్ థర్టీ కల్లా స్టార్ట్ అవ్వాలని ప్లాన్ చేసుకున్నాం ముందు రోజు అయితే. మార్నింగ్ నేను లేచేసరికి సిక్స్ అయిపోయింది. ఇంక నేను లేచి మొత్తం ఇల్లు క్లీన్ చేసుకుని, నేను బాత్ చేసి వచ్చి ఇంకా ప్రసాదం ప్రిపేర్ చేసుకుని ఇక రెడీ అయ్యి, చేతనేమో మా హస్బెండ్ రెడీ చేస్తారు కదా, ఇంకా ఆయన రెడీ అయ్యి వాడిని రెడీ చేసి ఇంకా దేవుడి దగ్గర దీపం పెట్టుకుని ఇవన్నీ చేయడానికి నైన్ అయిపోయింది. సిక్స్కి లేస్తే నైన్ అయింది. ఇంకా సెవెన్ థర్టీకి స్టార్ట్ అవ్వాలంటే నేను ఫైవ్ ఓ క్లాక్కి లేవాలని అలారం పెట్టాను. అసలు నా ఫోన్లో అలారం మోగిందో లేదో కూడా గుర్తులేదనమాట. అంత మత్తుగా నిద్ర పట్టేసింది ఫుల్గా. ఇక సర్లే పర్లేదులే ఇంకెళ్దాంలే అన్నట్టుగా ఇంకెలాగో ఈరోజు మా హస్బెండ్ లీవ్ పెట్టారనమాట.
పనులన్నీ అలా ఇంకా స్లోగానే కానిచ్చాను.
సాటర్డే వచ్చింది మా వెడ్డింగ్ యానివర్సరీ అయితే. ఇది వచ్చేసి మా సెవెంత్ వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. అండ్ నాకైతే ఎవ్రీ ఇయర్ కూడా చాలా స్పీడ్గా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. ఏంటో చేతను పుట్టిన తర్వాత ఇంకా స్పీడ్గా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. అసలు వన్ ఇయర్ ఎలా అయిపోయిందో కూడా గుర్తులేదనమాట. లాస్ట్ ఇయర్ వెడ్డింగ్ యానివర్సరీ నాకైతే మొన్న మొన్న అయినట్టు అనిపించింది. ఈ ఇయర్కి అప్పుడే వెడ్డింగ్ యానివర్సరీ వచ్చేసిందా అనిపించింది. అసలు ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్ ఎప్పుడు వచ్చిందో, ట్వంటీ ఫైవ్లో త్రీ మంత్స్ ఎప్పుడు గడిచిపోయి కూడా అర్థం కాలేదనమాట. ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ గడిచిపోయినట్టు ఏప్రిల్ ఎండ్కి వచ్చింది కాబట్టి నాకే చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఏంటో చాలా స్పీడ్గా అయిపోయాయి కదా అసలు. సో ఇంకా చేతన్ కూడా ఇలా రెడీ అయిపోయాడు అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి వాడి బర్త్డేకి వచ్చిన గిఫ్ట్. సో ఈ డ్రెస్ అయితే ఇప్పటికి సరిపోయింది. లాస్ట్ టైం కూడా వేద్దామని చూసాం కానీ చాలాసార్లు ట్రై చేసాం, బట్ వేయడానికి అవ్వలేదు. ఇప్పుడు సెట్ అయింది వాడికి. ఇంకా అందుకనే ఈసారి ఈ డ్రెస్ వేసేసాము. నేనైతే ఈ శారీ మీషో నుంచి తీసుకున్నాను, మీతో ఆల్రెడీ షేర్ చేశాను కదా. మీలో ఎవరికన్నా కావాలి ఇంట్రెస్టెడ్గా ఉంటే ఒకసారి చెక్ చేయండి.
ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను కనుక.
నాకైతే ఎయిట్ హండ్రెడ్కి ఈ శారీ చాలా చాలా వర్త్ అనిపించింది అనమాట. మేబీ ఏదో హోల్సేలర్ నుంచి వచ్చినట్టు ఈ శారీ అనిపించింది నాకైతే, ఎందుకంటే తక్కువ ప్రైస్ కదా.
దండం పెట్టుకో. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ ఓం శ్రీ మధ్యమ రామాయణ రామచంద్ర దేశం గోవింద వండుకొచ్చారు.
సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్. గోవిందా.
చాలా అవుతుంది.
కొట్టడం ఇలా. సరే, ఓం శివయ్య.
ఓం శివ.
ఈ మధ్య మీషోలో ప్రోడక్ట్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. మోస్ట్లీ సూరత్ ఆ ప్లేసెస్ నుంచి వస్తున్నాయి అనమాట. అంటే అక్కడ సెల్లర్స్ ఉంటారు కదా, శారీ సెల్లర్స్, మేబీ అక్కడి నుంచి ఏమైనా వస్తున్నాయేమో మరి, మనకి ఆరిజిన్ అయితే తెలియదు కదా. బట్ శారీ అయితే నాకు చాలా బాగుందనిపించింది అండ్ నచ్చింది కూడా. సో నెక్స్ట్ అయితే ఇంట్లో సింపుల్గా అలా పూజ చేసేసుకున్నాము. మార్నింగ్ మా హస్బెండ్ పాపం చేతన్ని వీడియో తీసి కొన్ని ఫొటోస్ తీయమన్నానని చెప్పి ఇంకా అవి తీయడానికి చాలా పాటలు పడ్డారు. అసలు వాడైతే ఫొటోస్ తీయద్దు, వీడియో తీయద్దు, నన్ను అసలే తీయద్దు అని చెప్పేసి వెళ్ళిపోవడం, ఫ్రిడ్జ్ పక్కన దాక్కోవడం, ఇంట్లోకి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోవడం, అస్సలు కోఆపరేట్ చేయలేదు. అలానే మేనేజ్ చేసి కొన్ని క్లిక్స్ అయితే తీశారనమాట.
సో నేను కూడా ఇలా ఈ చెంపస్వరాలు అండ్ నా ఇయర్ రింగ్స్ పెట్టుకుని మంచిగా అయితే రెడీ అయిపోయాను. ఈ ట్రెడిషనల్ లుక్ కోసం ఈ కలర్ శారీ తీసుకున్నాను నేను. ఇది గోల్డ్కి బాగా సెట్ అవుతుంది కదా ఈ శారీ కలర్ కాంబినేషన్ అని చెప్పేసి నాకైతే ఇలా చాలా బాగుంది అనిపించింది. ఈ శారీకి ఇయర్ రింగ్స్ అండ్ చెంపస్వరాలు చాలా బాగా నచ్చాయి అనమాట. నేను అనుకున్నది నెక్లెస్ అయినప్పటికీ బట్ అది తీసుకోకపోయినా ఈ చెంపస్వరాలు తీసుకోవడం వల్ల లుక్ అంతా కూడా బాగా ఎన్హాన్స్ అయింది అనిపించింది. ఈ శారీకి ఇయర్ రింగ్స్కి చెంపస్వరాలకి బాగా సెట్ అయింది అనిపించింది. నాకైతే చాలా ట్రెడిషనల్గా లుక్ బాగుంది అనిపించింది. తక్కువ ప్రైస్లో శారీ రావడం వల్ల ఇంకా బెస్ట్గా అనిపించింది అనమాట. సో నేను బ్లౌజ్ అయితే ఇలా సింపుల్గా స్టిచ్ చేయించుకున్నాను. నిఖిల్ బొటిక్లో స్టిచ్ చేస్తాను నేను రెగ్యులర్గా, ఆవిడ దగ్గరే స్టిచ్ చేయించాను అనమాట. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, డీటెయిల్స్ అవి ప్రొవైడ్ చేస్తాను. చాలా బాగా స్టిచ్ చేస్తారు, చాలా బాగుంటుంది వాళ్ళ దగ్గర స్టిచ్చింగ్ అంతా కూడా. కాస్ట్ కూడా పెద్ద ఎక్కువగా ఉండదన్నమాట, బాగుంటుంది, నాకు బాగా నచ్చుతుంది. మోస్ట్లీ ఫిట్ అక్కడే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా అందుకే డ్రెస్సెస్ కానీ ఇంక ఇలా బ్లౌజెస్ కానీ వాళ్ళకి ఇస్తూ ఉంటున్నాను. ఈసారి ఎప్పుడైనా డీటెయిల్డ్గా వాళ్ళ గురించి వీడియో షేర్ చేస్తానులేండి. సో నా కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఈ శారీ అండ్ జ్యువెలరీ ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. సో ఇంకా మేమైతే నైన్ ఓ క్లాక్కి అలాగా టెంపుల్కి స్టార్ట్ అయ్యి వెళ్ళాం అనమాట. ఇంకా అక్కడైతే స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆ వైబ్ మీరు కూడా ఫీల్ అవ్వాలి కదా అన్నట్టుగా నేను అసలు వాయిస్ ఏం మ్యూట్ చేయలేదన్నమాట. చాలా బాగుంది. మంగళ వాయిద్యాల సౌండ్తో స్వామివారిని ఉత్సవ విగ్రహం ఉంటుంది కదా, సో దాన్ని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయించి తీసుకెళ్ళి ఇంకా మండపంలో పెట్టారనమాట. పూజలు అవి జరుగుతూ ఉన్నాయి. అప్పటికే వన్ వీక్ నుంచి జరుగుతున్నాయి కానీ బట్ మాకు వెళ్ళడం అయితే కుదరలేదు. ఎవ్రీడే చాలా బాగా Celebrate చేశారు, కుదరలేదనమాట.
చూడటానికి వెళ్ళడానికి
బట్ లాస్ట్ డే అనమాట ఇదే రోజు. అదే రోజు మా వెడ్డింగ్ యానివర్సరీ వచ్చింది. లాస్ట్ టైము నేను చేతన్తో ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీ టైంలో వచ్చాయన్నమాట ఇవే బ్రహ్మోత్సవాలు. సేమ్ మా వెడ్డింగ్ యానివర్సరీ డే వచ్చాయన్నమాట.
మళ్ళీ త్రీ ఇయర్స్కి ఇదే రోజు.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఈవినింగ్ కూడా పూజ ఉంది స్వామివారిది, అలాగే దంపతాంబూలం కూడా తీసుకోవడానికి చెప్పారనమాట రమ్మని. ఇంకా వెళ్తాము, అది కూడా షేర్ చేస్తానులేండి. ఇక్కడైతే మార్నింగ్ ఇంకా గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని కాసేపు అక్కడ స్పెండ్ చేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఫొటోస్ దిగుతామని చెప్పాను కదా, ఫోటోషూట్ కోసం అనేసి ఈ ప్లేస్కి వచ్చామన్నమాట. ఈ ప్లేస్ని రాయలం తోట అంటారంట ఏరియా నేమ్ అయితే. మీలో ఎవరికైనా తెలియకపోతే తెలుస్తుంది కదా అని చెప్పి షేర్ చేస్తున్నా. ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా వీడియోలో.
చాలా నీట్గా ప్లెజెంట్గా ఉందన్నమాట. బయటంతా ఎండగా ఉన్నా కూడా అక్కడ వాతావరణం బాగుంది. చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల ఎండది తెలియట్లేదు అనమాట. అండ్ పిక్స్ కూడా చాలా బాగా వచ్చాయి, నాకు చాలా నచ్చాయి అనమాట. ఈసారి ఇంకా చేతన్ కూడా కాస్త కోఆపరేట్ చేశాడనే చెప్పాలి. ఎప్పుడు ఫోటోషూట్ అయినా అటు ఇటు పరుగులు పెడతాడు కానీ ఈసారి కొంచెం స్టేబుల్, ఎక్కువసేపు అయితే కోఆపరేట్ చేయలేదులేండి.
బాగానే తీయించాడు. బట్
నేను కూడా కొన్ని పిక్సే దిగాను. మా హస్బెండ్ అయితే యాజ్ యూజువల్ ఆయనకి చాలా ఇంట్రెస్ట్, బాగానే దిగారు ఆయన అయితే. ఇంకా మేమే తొందర పెట్టాం చాలే అన్నట్టుగా. ఇంకా అలాగా ఇంకా మెమరీ కోసం అన్నట్టుగా ఆ రోజు యానివర్సరీ సందర్భంగా కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. ఇంకా ఎప్పుడు ఇయర్ అయిపోతుందో కూడా అర్థం కావట్లే. లాస్ట్ ఇయర్ దిగుదాం అనుకుంటే ఇయర్ వచ్చేసింది అనమాట. లాస్ట్ ఇయర్ యానివర్సరీకి ఫోటోషూటే చేయించుకోవడం కుదరలేదు. ఇంకా అలా అయిపోతుందని ఈ రోజు ఇంకా ఎలా అయినా చేసేసుకోవాలి ఫోటోషూట్ అని ఇంకా వెళ్ళి ఫొటోస్ అయితే దిగేసాం అనమాట. కెమెరా మాదే కాబట్టి ఇంకా కెమెరా తీసుకుని మేము కూడా ట్రావెల్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సుప్రభాత్కి అయితే వచ్చాము. యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ బయట చేద్దామని ప్లాన్, కానీ అసలు బ్రేక్ఫాస్ట్ దాకా ఎక్కడ ఆగింది టైము, అప్పటికే క్వార్టర్ టు ట్వెల్వ్ అలా అయిపోయినట్టుంది. ఇంకా అసలు ఫుల్ ఆకలేస్తుంది, మార్నింగ్ చేస్తే ఇంకా అప్పటి నుంచి ట్వెల్వ్ అయిపోయేంత వరకు కూడా ఫుడ్డే లేదు, అసలు ఫుల్ ఆకలేస్తుంది అండ్ ఫుల్ టైర్డ్గా కూడా అనిపించింది.
టీ తాగి బయలుదేరాం అంతే.
బయట అంతా తిరగడమే కదా, ఎండ మామూలుగా లేదు అసలు. ఇక దానివల్ల చాలా నీరసంగా అనిపించింది అనమాట. ఇంకా ఫస్ట్ అయితే సుప్రభాత్కి వచ్చి ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ చేసామన్నమాట. మేము వచ్చేసి ఈరోజు సాటర్డే అండ్ వెజ్జే తింటాం కాబట్టి special paneer fried rice with paneer curry and gobi sixty five అయితే ఆర్డర్ చేసుకున్నాము. చేతను ఎలా ఎంజాయ్ చేస్తాడో ఏంటో ఇంకా ఐడియా లేదన్నట్టుగానే ఆర్డర్ చేసాము. వెజ్జే కాబట్టి అండ్ that కొంచెం ప్లెయిన్గా ఉంటుంది కదా వెజ్ ఫ్రైడ్ రైస్ అంటే, పన్నీర్ కర్రీ కూడా మేనేజబుల్, చేతనికి అలవాటే, ఇష్టంగానే తింటాడు కాబట్టి ఇంకా అలా అయితే బాగుంటుందని చూసుకొని ఆర్డర్ చేసుకున్నాము. అసలు వాడు ఎలా తింటాడో ఏంటో అనుకున్నాం కానీ ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ అయితే చాలా ఇష్టంగా తిన్నాడు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా ఇష్టంగా వాడంతట వాడే ఫోక్తో తీసుకుని మరీ తినడం చక్కగా బాగుంది అనిపించింది నాకు. ఇలా వాడికి అలవాటైతే ఏంటంటే మాకు రావడానికి ఇంకా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఆర్ఎల్స్ వాడు తినడు కదా మనం మాత్రమే తింటామనే దాంతో చాలాసార్లే మేము బ్యాక్ స్టెప్ వేసామన్నమాట. బట్ ఈసారి వాడు ఫుల్లీ సాటిస్ఫైడ్ అండ్ హ్యాపీ, మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది వాడు అలా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఉంటే. సో ఇలా అయితే మేము సింపుల్గానే ఇంక లంచ్ చేసామన్నమాట. సింపుల్గా తిన్నప్పటికీ చాలా హెవీగా అనిపించింది. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ లేదు కాబట్టి డైరెక్ట్ బ్రంచే అనమాట. సో ఇలా అయితే ఇంకా యానివర్సరీ రోజు అనుకున్నట్టు కాకుండా అనుకోకుండా సెలబ్రేషన్స్ జరిగాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బయట చేసి లంచ్కి మంచిగా ఇంటి దగ్గర కుక్ చేసుకుందాం అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాము. సో ఇంకా మేము అనుకున్నది అవ్వకుండా ఇంకా బయట ఫోటోషూటు ఇంకా టెంపుల్ ఇవన్నీ అయ్యేసరికి లేట్ అయిపోయింది. దానివల్ల ఇంకా డైరెక్ట్గా రెస్టారెంట్కి వచ్చి బ్రంచే చేసేస్తున్నాం అనమాట. అండ్ that Chetan కూడా ఈ రోజు అయితే బాగా ఎంజాయ్ చేశాడు, వాడికి కూడా బాగా నచ్చింది. ఎక్కడ కూడా అసలు క్రాంకీ అవ్వలేదు. ఫుల్గా మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి మాతో పాటు మంచిగా ఆ వైబ్ని ఎంజాయ్ చేస్తూ తిరిగాడు అనమాట. లైక్ టెంపుల్లో అయినా, ఫోటోషూట్లో అయినా అండ్ రెస్టారెంట్లో అయినా కూడా చాలా బాగా టైం స్పెండ్ చేశాడు.
వాడు కూడా బాగా కోఆపరేట్ చేశాడు ఈరోజు. వాడు కూడా మంచిగా ఎంజాయ్ చేశాడు మాతో పాటు.
హలో అండి, సో టైం వచ్చేసి ఇప్పుడు వన్ ఓ క్లాక్ అయిందనమాట. ఒంటి గంటకి ఇంటికి వచ్చాము మేము. మార్నింగ్ నైన్ అనుకుంటా కదా, నైన్కి అలా స్టార్ట్ అయితే ఇక్కడ ఇంటి దగ్గర నుంచి వెళ్ళి గుడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత ఫోటోషూట్ అని వెళ్ళాం అనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ రోజే లాస్ట్ డే అనమాట. ఇంక ఇవి వీలైతే ఇంక ఈవినింగ్ కూడా వెళ్దామని అనుకుంటున్నాము. ఈవినింగ్ కూడా ఉందంట పూజ. ఈ మధ్యలో వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదనమాట వెళ్ళడం. ఇంక ఈ రోజే వెళ్ళాము, అందుకనే దర్శనం చేసుకుని అటు నుంచి అటు ఇక్కడ రాయలం తోట అని ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ ఫొటోస్ బాగా వస్తాయి అనమాట. ఫోటోషూట్స్కి ఎవరైనా ఇటు సైడ్ అటే వెళ్తారు మ్యాక్సిమం. ఇంకా మేము కూడా వెళ్ళి కొన్ని ఫొటోస్ అవి ఇంకా మా కెమెరానే కదా, ఇంకా అలా కొన్ని ఫొటోస్ తీయించుకున్నాము. మేము కూడా కొన్ని ఫొటోస్ తీయించుకున్నాం అనమాట. మెమరీలా ఉంటది కదా ఇంకా మ్యారేజ్ డేకి అన్నట్టు. లాస్ట్ ఇయర్ అయితే తర్వాత తీయించుకుందాం తర్వాత తీయించుకుందాం అనుకున్నాం కానీ ఈ ఇయర్ యానివర్సరీ వచ్చింది, అలా అయిపోద్ది. ఇంకా అలా కాదు, ఈ రోజు టెంపుల్ నుంచి వెళ్ళిన తర్వాత కొన్ని ఫొటోస్ అయినా ఇంక ఈ రోజు మెమరీకి తీయించుకుందాం అన్నట్టుగా దిగామన్నమాట. అయిపోయిన తర్వాత అక్కడ ఫోటోషూట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా మార్నింగ్ నుంచి మేమైతే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలే. చేతనకి అయితే వాడికి ఓట్స్ ప్రిపేర్ చేసి మార్నింగ్ నైన్కి వెళ్ళే ముందే ఫీడ్ చేసాను అనమాట. ఇంకా వాడు తినేసి ఉంటే కొంచెం ప్రశాంతంగా ఉంటాడు కదా అన్నట్టుగా మేము తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దాంలే త్వరగా పనులు అయితే అనుకున్నాం కానీ బట్ లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా మళ్ళీ అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి అంటే ఏదైనా టిఫిన్ తిని మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ ఏదో ఒకటి కుక్ చేసుకుని తినడం ఎందుకని ఇంకా డైరెక్ట్గా రెస్టారెంట్కి వెళ్ళి సుప్రభాత్కి అక్కడే ఇంకా ఫ్రైడ్ రైస్ ఒకటి, గోబీ సిక్స్టీ ఫైవ్ అనుకుంటా, గోబీ సిక్స్టీ ఫైవ్ ఒకటి, ఒక special veg fried rice with paneer curry అనమాట ఆర్డర్ చేసుకుని తిన్నాము. ఈరోజు సాటర్డే కదా, ఇంక వెజ్జే కాబట్టి ఆ వెజ్ ఆర్డర్ చేసుకుని తిన్నాం అనమాట. ఆ రెండింటికి ఫుల్ అయిపోయింది. చేతనైతే ఆ గోబీ సిక్స్టీ ఫైవ్ చాలా ఇష్టంగా తిన్నాడు. ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్లో ఏంటంటే పన్నీర్ పీసెస్లో సాస్ వేసుకుని తిన్నాడు అనమాట. అలా కొంచెం కొంచెం తిని వాడు కూడా ఈసారి బాగానే ఎంజాయ్ చేశాడు. ఎలా ఉంది ఫుడ్ చెప్పు,
ఇటు చూసి చెప్పు.
ఇటు చూసి చెప్పు, నచ్చిందా నీకు? మళ్ళీ వెళ్దామా? ఎలా ఉందమ్మా ఫుడ్ చెప్పే, ఫుడ్ ఎలా ఉంది గట్టిగా చెప్పు.
వాణి
బాగుందా? మళ్ళీ వెళ్దామా? చేతనికి చాలా నచ్చిందంట ఫుడ్. చెప్పు ఎలా ఉంది?
ఈసారి అప్పుడు
వెళ్దామా? సరే ఈసారి వెళ్దాం మళ్ళీ అని చెప్తున్నాడు. ఫుల్గా మంచిగా అయితే టైం స్పెండ్ చేసాం అనిపించింది. బట్ ఒంటి గంట అయింది వచ్చేసరికి ఫుల్ నీరసం వచ్చింది. కేక్ కటింగ్ అట్లా వద్దనుకున్నాం మేమే, మధ్యలో డ్రాప్ అయిపోయాం. ఎందుకులే మళ్ళీ కేక్ కట్ చేయడం ఫార్మాలిటీగా అన్నట్టుగా ఉంటుంది అనిపించింది. ఇంకా వచ్చాం, ఇంకా ఫుల్ రెస్ట్ తీసుకోవాలి. అండ్ ఈవినింగ్ వీలైతే గుడికి వెళ్తాము, ఒకవేళ వెళ్తే కనుక మీతో షేర్ చేస్తానులేండి. సో ఇక్కడ నుంచి అయితే ఈ వ్లాగ్ కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి.
సో ఇంకా ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చాక ఫుల్గా రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇదైతే ఈవినింగ్ రెడీ అయ్యాము.
సే హాయ్, ఎక్కడికి వెళ్తున్నాం? గుడికి వెళ్తున్నాము.
గుడికి.
ఏ గుడికి వెళ్తున్నాము?
నోట్లో వేల్తి.
వెంకటేశ్వర స్వామి గుడికి అని చెప్పు.
బాన్సం గుడి.
ఎక్కడుంది ఈ గుడి?
అవుతుంది.
గోవిందా.
గోవిందా.
గోవింద. ఇంకా డిన్నర్ చేసేసి చేతన్కి కూడా డిన్నర్ ఫీడ్ చేసేసి అప్పుడు వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే పూజ అంతా కంప్లీట్ అయ్యి తాంబూలం ఇవ్వడానికి నైన్ థర్టీ టెన్ అలా అయిపోతుందంట, ఆంటీ ఆల్రెడీ చెప్పారు. ఇంక ఎక్కువసేపు ముందెళ్ళినప్పటికీ చేతన్ కోఆపరేట్ చేయడు. మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి ఉన్నామేమో, వాడు ఇంకా నైట్ త్వరగా పడుకుంటాడు కదా. అండ్ అటు ఎక్కువసేపు అక్కడ ఉండాలంటే ఇంకా మార్నింగ్ నుంచి తిరిగి ఉన్నాడు కాబట్టి అలసిపోయాడు కదా, సరిగా కోఆపరేట్ చేయలే, ఇంకా వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకు అన్నట్టుగా ఇంకా మేము వాడికి డిన్నర్ పెట్టేసి మేము కూడా డిన్నర్ చేసేసి అప్పుడు ఇంకా టెంపుల్కి అయితే వచ్చాము. అరౌండ్ నైన్ ఓ క్లాక్ అలా అయిందిలేండి అప్పటికి టైము. అప్పటికి ఇంకా పూజలు అవి జరుగుతూ ఉన్నాయి. మీరు ఆల్రెడీ విన్నారు కదా ఇందాక, మా ఇంటి దగ్గర కూడా వినిపిస్తాయి అన్నమాట, దగ్గరే టెంపుల్ మాకు. ఇంకా అలా టెంపుల్కి వచ్చి చూసేసరికి ఫుల్ క్రౌడ్ ఉన్నారు. అసలు ఎక్కడా కూర్చోవడానికి, దేవుడికి దగ్గరలో నిలబడడానికి కూడా ఛాన్స్ లేదనమాట, చాలా దూరంలో ఉండాల్సి వచ్చింది. ఇంకా అలా మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ పూజ కూడా కంప్లీట్ అయిపోయి వచ్చింది. అండ్ తాంబూలం కూడా ఇవ్వడం స్టార్ట్ చేశారనమాట. ఇంక ఇదే రోజు లాస్ట్ అనమాట, బ్రహ్మోత్సవాల్లో ఆఖరి రోజు. ఇంక లాస్ట్కి ఆఖరి రోజు టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోవడం అయితే కుదిరింది. మార్నింగ్ దర్శనం చేసుకున్నాం కదా, ఈవినింగ్ పూజ కూడా అయిపోయే టైంకి వెళ్ళాము. కాస్త ఇంకా ఆ టైం అక్కడ ఉండి తర్వాత ఇంకా తాంబూలం అవి తీసుకున్నాం అనమాట. మేము కూడా తీసుకుని ఇంకా అప్పుడైతే పీస్ఫుల్గా ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేసరికి అరౌండ్ టెన్ టెన్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది టైము. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చక్కగా ఎన్ని రోజులు వెళ్ళినప్పటికీ ఈ రోజు వెళ్ళాం కదా, అందులోనూ వెంకటేశ్వర స్వామి అంటే మాకు చాలా నమ్మకం అండ్ చాలా ఇష్టం అనమాట. ఆ స్వామివారి బ్రహ్మోత్సవాలు ఆ రోజే తాంబూలం తీసుకోవడం మా వెడ్డింగ్ యానివర్సరీ రోజే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. సో ఈ వెడ్డింగ్ యానివర్సరీ అయితే ఇలా జరిగింది. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.